కేసీఆర్ హయాంలో జరిగిన సింగరేణి కుంభకోణాలపై కాంగ్రెస్ సీబీఐ విచారణ కోరాలన్నారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అధికార కాంగ్రెస్ కు దమ్ముంటే సింగరేణి కుంభకోణాలపై సీబీఐ విచారణ కోరాలని డిమాండ్ చేశారు సింగరేణిని ప్రైవేటీకరణ చేసేది లేదని రామగుండం ఎరువుల ఫ్యాక్టరీ ప్రారంభోత్సవం సందర్భంగా ప్రధాని మోడీ చెప్పారన్నారు యాభై ఒక్క శాతం రాష్ట్ర నలభై తొమ్మిది శాతం కేంద్ర వాటా ఉన్నప్పుడు ప్రైవేటీకరణం ఎలా చేస్తారని ప్రశ్నించారు సంజయ్ సింగరేణి విషయంలో గతంలో పార్టీ ఏ విధంగా కేంద్ర ప్రభుత్వాన్ని బదనం చేసే ప్రయత్నం చేసిందో కాంగ్రెస్ పార్టీ కూడా ఇద్దరు కూడ బీఆర్ఎస్ బిఆర్ఎస్ కాంగ్రెస్ ఇద్దరు కూడ వరకు ఇవాళ సింగరేణిని భారతీయ జనతా పార్టీ ప్రైవేటీకరణ చేస్తుంది ప్రైవేట్ పరం చేస్తుందని అని చెప్పి ఒక తప్పుడు వాతావరణం తయారు చేసే ప్రయత్నిస్తున్నారు కార్మికుల లోపట ప్రజల్లో ఒక అయోమయం సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు నరేంద్ర మోడీ గారు రాముండంకి వచ్చి సింగరేణిని ప్రైవేట్ పరం చేయము చేయడము కేంద్ర ప్రభుత్వం ద్వారా సాధ్యం కాదు రెండు ప్రభుత్వాలు కలిస్తనే సహకరించుకుంటే అడ్డుకుంటే ఇది సాధ్యమవుతుంది ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అది యాభై ఒక శాతం వాటా ఉంది కేంద్ర ప్రభుత్వం అది నలభై తొమ్మిది శాతం వాటా ఉంది అధిక వాటా రాష్ట్ర ప్రభుత్వం అంటున్నప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా ప్రైవేటీకరణ చేస్తుంది కానీ కావాలనేది తప్పుడు ప్రచారం ఇలా కాంగ్రెస్ పార్టీ గతంలో బీఆర్ఎస్ పార్టీ సింగరైన విషయంలో చేస్తున్న అక్రమ ఎప్పుడు స్పందించలే ఏ రోజు కాంగ్రెస్ పార్టీ అప్పుడు మాట్లాడాలి ఆ రోజు అడ్డుకున్నది బీఆర్ఎస్ పార్టీని వ్యతిరేకించింది భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి స్థాయి లాంటి వ్యక్త చూడేలా కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కుటుంబం చేస్తున్నటువంటి